ద్వాదశ జ్యోతిర్లింగాలలో 10వది నాగేశ్వర్. గుజరాత్ రాష్ట్రంలోని ద్వారకకు సమీపంలో ఉన్న నాగేశ్వర్ జ్యోతిర్లింగం ద్వాదశ జ్యోతిర్లింగాలలో అత్యంత శక్తివంతమైనదిగా పరిగణించబడుతుంది. ఆలయ ప్రాంగణంలో ఉన్న 80 అడుగుల ఎత్తైన శివ విగ్రహం శివరాత్రి నాడు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. రాత్రివేళ ఈ విగ్రహాన్ని విద్యుత్ దీపాలతో అలంకరించినప్పుడు అది అద్భుతమైన కాంతితో వెలిగిపోతుంది. శివుడిని ఇక్కడ నాగేశ్వరుడు అని పిలుస్తారు. శివరాత్రి పర్వదినాన ఇక్కడ పూజలు చేయడం వల్ల సర్పదోషాలు, జాతక దోషాలు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. శివరాత్రి రోజున స్వామివారికి నిరంతరం జలధారలు మరియు రుద్రాభిషేకాలు నిర్వహిస్తారు. భక్తులు స్వయంగా స్వామిని దర్శించుకొని అభిషేకాల్లో పాల్గొనవచ్చు. శివరాత్రి నాడు ఆలయం రాత్రంతా తెరిచి ఉంటుంది. 4 ప్రహరాలలో ప్రత్యేక హారతులు, భజనలు జరుగుతాయి. ద్వారక నుంచి వచ్చే భక్తులతో ఈ ప్రాంతమంతా శివనామస్మరణతో మారుమోగిపోతుంది. శివరాత్రి నాడు భక్తులు ముందుగా ద్వారకాధీశుడిని దర్శించుకుని ఆపై నాగేశ్వర్ జ్యోతిర్లింగాన్ని సందర్శించడం ఒక ఆచారంగా వస్తోంది. శ్రీకృష్ణుడు స్వయంగా ఇక్కడ శివుణ్ణి పూజించాడని పురాణాలు చెప్తున్నాయి. నాగేశ్వర్ ఆలయం ద్వారక నుంచి సుమారు 17 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. టాక్సీలు లేదా ఆటోల ద్వారా సులభంగా చేరుకోవచ్చు. శివరాత్రి సమయంలో రద్దీ దృష్ట్యా ఉదయమే దర్శనానికి వెళ్లడం ఉత్తమం.